ఓం నమః శివాయ. పుణ్యనదులలో స్నానం చేసినంత ఫలితాన్ని శ్రద్ధతో ఒక దైవ కథ విన్నప్పుడే లభించే పవిత్ర కాలం మాఘమాసం. ఈ రోజు మనం చెప్పుకునే మాఘపురాణం 15వ అధ్యాయం జ్ఞానం, వినయం, భక్తి కలిసిన ఒక మహనీయుని కథ, జ్ఞానశర్మ కథ. ఈ కథ మనకు ఒకే ఒక సత్యాన్ని చెబుతుంది. భక్తి లేని జ్ఞానం అహంకారం అవుతుంది. భక్తితో కూడిన జ్ఞానం మోక్ష మార్గం అవుతుంది. భక్తితో శ్రవణం చేద్దాం, భగవంతుని కృప పొందుదాం. ఇక ఈ 15వ అధ్యాయంలో, ఈ 15వ అధ్యాయము 14వ అధ్యాయానికి కంటిన్యూషన్ అండి. నిన్న 14వ అధ్యాయంలో విప్రుని పుత్రప్రాప్తి కథ చెప్పుకుంటున్నప్పుడు చివరిలో ఆ విప్రుడు మళ్ళీ శ్రీహరి కృప కోసం మళ్ళీ తపస్సు ప్రారంభిస్తాడు. ప్రారంభించిన తర్వాత శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమవుతాడనమాట. అక్కడి వరకు నిన్నటి కథ అయిపోతుంది. ఇక ఈ రోజు కథలో దాని తర్వాత ఏం జరుగుతుందనేది తెలుసుకుందాం. ఇదంతా ఎవరెవరితో చెప్తున్నాడు? కృష్ణ మద మహర్షి జహున్తో చెప్తున్నాడు అనమాట. అది ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆ తపమాచరించిన బ్రాహ్మణుడు శ్రీహరి ప్రత్యక్షమవుతాడట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు శ్రీహరికి నమస్కరించి నిలుచుని ఉంటాడు. ఉంటే అప్పుడు ఆ శ్రీహరి ఏమంటున్నాడు? ఓయి, నీవు మరలా నా రాకను కోరి తపమాచరించడం ఎందుకు? నీ మనసులో ఏముంది చెప్పు అని అడుగుతాడు ఆ శ్రీమన్నారాయణుడు. అప్పుడు ఆ విప్రుడు, స్వామి, నాకు పుత్రం వరం ఇచ్చి సంతోషం కలిగించారు. మీ మాట ప్రకారంగా పుత్రుడు లభించాడు. కానీ నారద మహర్షి వచ్చి ఆ బాలుడు 12 సంవత్సరాల తర్వాత మరణిస్తాడని చెప్పి వెళ్ళిపోయినాడు. స్వామి, నీవిచ్చిన వరము ఇట్లయినది. నా దుఃఖం పోగొట్టుకోవడానికి నేను మళ్ళీ తపం మొదలుపెట్టాను తండ్రి అని ఆ శ్రీహరికి విన్నవించుకుంటాడు. అప్పుడు ఆ శ్రీహరి, ఓయి, ఉత్తముడైన నీ పుత్రుడకు 12వ సంవత్సరమున గండం కలగడానికి కారణం చెప్తాను విను. నీ భార్య పూర్వజన్మను చేసిన దోషమే ఇప్పుడు ఈ గండానికి కారణమైంది. పూర్వజన్మలో కూడా మీరిద్దరూ భార్యాభర్తలే. అప్పుడు నీ పేరు జ్ఞానశర్మ, కానీ ఈమె ఇప్పుడు అప్పుడు నీ భార్యే. ఆమె ఉత్తమ శీలములు గుణములు కలిగి ఉన్నది. ఆమె భర్త జ్ఞానశర్మామును మాఘమాస వ్రతం చేయమని కోరాడు. ఆమె అట్లే అని అంగీకరిస్తుంది. వ్రతం ప్రారంభిస్తుంది. మాఘమాసం ఎందు వ్రతం ఆచరించి కానీ పాయసదానం చెయ్యలేదు. ఆ దోషం వలన నీ భార్య పుత్రవతి కాలేదు. నీవు నిశ్చల భక్తితో మాఘవ్రతం ఆచరించినందున ఈ జన్మ యందును విష్ణుభక్తి కలిగింది. నేను నీ తపానికి వరమిచ్చినను గత జన్మలో నీ భార్య మాఘ పౌర్ణమి నాడు చేయవలసినటువంటి పాయసదానం చేయకపోవటం వలన, భర్త చెప్పినా చేయకపోవటం వలన, రెండు దోషముల వలన 12 సంవత్సరాల తర్వాత గండం ఉందని నారదుడు చెప్పాడు. కాబట్టి మాఘమాస వ్రతం నందలి గంగోదక బిందువులతో నీ పుత్రుణ్ణి తడుపుము. ఇందువలన గండదోషం పోయి నీ పుత్రుడు చిరంజీవి అవుతాడు అని ఆ శ్రీహరి ఆ విప్రునికి, ఆ జ్ఞానశర్మ చెప్తాడనమాట. అప్పుడు ఇంకా ఇంకా ఏమని చెప్తున్నాడు ఆ శ్రీహరి? ఓయి, మాఘస్నానము ఆయువును, ఆరోగ్యమును, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మాఘస్నానము చేయని వారికి వారి సంతానానికి ఆపదలు కలుగుతాయి. అధిక పుణ్యములను గత జన్మలో చేసిన వారికే మాఘమాస వ్రతం ఆచరింపవాలని సంకల్పం కలుగుతుంది. మాఘస్నానము సర్వ పాప దోషహరము. నేను మాఘమాస ప్రియుణ్ణి. మాఘస్నానం ఆచరించిన వారు దీర్ఘాయువులు, బుద్ధిమంతులు, ఆరోగ్యవంతులు అయి ముక్తి పొందుతారు. మాఘమాస స్నాన వ్రతము కోరిన కోరికలను తీరుస్తుంది. మాఘవ్రత మహిమను ఆ బ్రహ్మ, శివుడు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, ఇంద్రుడు, వశిష్ఠుడు, జనకుడు, దిలీపుడు, నారదుడు వీరు మాత్రమే బాగుగా తెలిసిన వాళ్ళు. ఇతరులు దాని మహిమను పూర్తిగా తెలుసుకోలేరు. మాఘవ్రత మహిమ కొంతమందికే తెలుసు, పూర్తిగా తెలియని వారు ఉన్నారు. దీని మహిమ అందరికీ తెలియదు. నా భక్తులు మాఘవ్రత పరాయణులు మాత్రమే మాఘవ్రత మహిమ ఎరుగుదురు. ఎన్నో జన్మల పూర్వపుణ్యం ఉన్న వారికే మాఘవ్రతం చేయాలని బుద్ధి కలుగుతుంది. నీ పుత్రుని మాఘమాస ప్రాతకాలమున గంగాజలంతో తడుపు, వాని గండదోషాలన్నీ తొలగిపోతాయని శ్రీహరి చెప్పి అంతర్ధానమైపోతాడండి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ శ్రీహరి అనుగ్రహానికి సంతోషించి ఆనందపడిపోయి బాలుడికి ఆ శ్రీహరి చెప్పినట్లుగా మాఘవ్రత గంగాజలంచే తడుపుతాడనమాట. అప్పుడు బాలునకు శ్రీహరి దయ వలన గండదోషము తొలగిపోయి చిరంజీవి అవుతాడు. మృత్యుభయం తొలగిపోతుంది. బ్రాహ్మణుడు ఆ బాలునికి 3వ సంవత్సరంలో చూడాకర్మను కూడా చేస్తాడు. ఆయా సంవత్సరాలందు చేయవలసిన సంస్కారాలన్నీ చేసి ఆ విద్యాభ్యాసమునకే గురుకులానికి పంపుతాడు. 12వ సంవత్సరం మృత్యుదోషము శ్రీహరి కృపచే మాఘవ్రత మహిమ వల్ల పరిహారం అయిపోతుంది. ఇక ఆ బ్రాహ్మణుడు, వాని భార్య, పుత్రుడు అందరూ సుఖ సంతోషాలతో కాలం గడుపుతారనమాట. చివరికి ఆ బ్రాహ్మణుడు పుత్రుని గృహస్థుని చేసి యోగ మహిమచే శరీరాన్ని విడిచి ఆ శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరతాడనమాట. అప్పుడు ఇంకా ఏమంటున్నాడు ఈ గృత్సమద మహర్షి ఈ జహ్నుమునితో ఇంకా ఏం చెప్తున్నాడు? జహ్నుముని వర్య, మాఘమాస వ్రతానికి సాటి అయినది మరొకటి లేదు. శ్రీమన్నారాయణకి ప్రీతికరమైనటువంటిది, పాపాలు పోగొట్టేటువంటిది, మోక్షాన్ని కలిగించేటువంటిది, ఇరమందు పహమందు పరమందు కూడా సౌఖ్యాలను ఇచ్చేటువంటిది, అన్ని వర్ణాల వారు అందరూ ఆచరింపదగినటువంటిది. మానవులే కాదు, జీవరాశులు, పక్షులు, జంతువులు, కేవలం మానవులకే కాదు దేవతలు, ఋషులు కూడా ఆచరిస్తారు. సర్పాలు, నాగులు ఆచరిస్తారు, రాక్షసులు ఆచరిస్తారు, గంధర్వులు, కిన్నెరులు కూడా ఆచరించినట్లుగా వృత్తాంతంలో ఉంది. ఇలా ఎంతో మంది ఆచరిస్తారు. అందులోనూ ఇది భూలోకంలో జరగడం వల్ల మానవులకి చాలా ఉపయోగకరంగా ఉంది. కానీ ఇది నిగూఢంగా ఉండిపోయింది. మనకి కేవలం కార్తీక మాసం, మార్గశిర మాసం ఇవే తెలుసు.
కానీ మాఘమాసం ఎవ్వరికి చాలా మందికి తెలియదు కథ ఉంటుందని, నెల్లాళ్ళు ఉపవాసంగా ఉండి ఒంటిపూట భోజనం చేయాలని, నెల రోజులు స్నానం చేయాలని, కార్తీక మాసంలాగే చేయాలని చాలా మందికి తెలియదు. కాబట్టి కేవలం విష్ణు భక్తులకే తెలుస్తుంది దీని గురించి. ఈ మాఘమాసం వ్రతాన్ని ఆచరించాలంటే మాఘమాసంలో స్నానం చెయ్యాలన్నా, నారాయణమూర్తి దేవాలయంలో దీపారాధన చెయ్యాలన్నా, శాలిగ్రామ దానాన్ని చెయ్యాలన్నా, అలాగే వస్త్రదానం చెయ్యాలన్నా, 10 మందికి భోజనం పెట్టుకోవాలన్నా, ఏదైనా చెయ్యాలన్నా, మాఘపురాణం చదవాలన్నా వినాలన్నా గతంలో ఎన్నో జన్మల్లో వాళ్ళు ఏదైనా పుణ్యం చేసి ఉంటేనే వాళ్ళకి మాఘమాసం ఆచరించాలి అనే బుద్ధి పుడుతుంది. మాఘమాసం వ్రతం చెయ్యాలి, స్నానం చెయ్యాలి, దానం చెయ్యాలి, మాఘపురాణాన్ని చదవాలి, వినాలి అనే కోరిక కలుగుతుంది. అది గత జన్మలో వాడు ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి అని మనకి ఈ మాఘపురాణ మహత్యం ఈ 15వ అధ్యాయంలో చెప్తోందనమాట అని ఇదంతా గృత్సమద మహామహర్షి జహనుమునికి వివరిస్తాడు. అదండి ఈ రోజు మన అధ్యాయం. ఈ విధంగా జ్ఞానశర్ముడి జీవితంలో భక్తి ప్రవేశించిన క్షణమే భగవంతుని కరుణ ప్రవహించింది. మాఘమాసం శ్రద్ధతో చేసిన ఒక్క సత్కార్యం, ఒక్క దైవ శ్రవణం కూడా జన్మ జన్మ పాపాలను తొలగిస్తుందండి. ఈ కథ మనకు నేర్పే సందేశం ఇదేనండి. జ్ఞానం మనిషిని గొప్పవాణ్ణి చేస్తుంది, భక్తి అతన్ని భగవంతునికి దగ్గర చేస్తుంది. భగవంతుని అనుగ్రహము మీ ఇంటిపైన, మనందరి కుటుంబాలపైన సదా ఉండాలని ప్రార్థిస్తూ ఓం నమో నారాయణాయ.